Welcome back to Palnadu Prajanadi channel. ఢిల్లీలో కాళ్ల బేరాలు, ఏపీలో వీధి నాటకాల అని మాచర్ల మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ యాగంటి మల్లికార్జునరావు వైసీపీ ప్రభుత్వంపై ఘాటు వ్యాఖ్యలు చేశారు. వైసీపీ పార్టీ చేసే అన్నదాత పోరుబాట డ్రామాని రాష్ట్రంలో ఉన్న ఏ ఒక్క రైతు సోదరుడు నమ్మడు. యూరియా సమస్య దేశమంతా ఉంది, కానీ ఏపీపై ఆ ప్రభావం పడకుండా సీఎం నారా చంద్రబాబు నాయుడు పర్యవేక్షిస్తున్నారు అని కేంద్ర ప్రభుత్వాన్ని మెప్పించి ఈ రోజు కూడా యాభై వేల టన్నులు రాష్ట్రానికి కేటాయింపచేశారు నారా చంద్రబాబు నాయుడు అని వెల్లడించారు. కూటమి పార్టీలు అధికారంలోకి వచ్చిన తర్వాత రబీ సీజన్ ముందే అన్నదాత సుఖీభవతో రైతులకు వారి అకౌంట్లో నగదు జమ చేయటం జరిగింది. రాష్ట్రంలో ఉన్న సాగునీటి ప్రాజెక్టులను యుద్ధ ప్రాతిపదికంగా పనులు పూర్తి చేస్తారని, హంద్రీ హంద్రీనీవా ప్రాజెక్టు ద్వారా రాయలసీమకు కృష్ణా జలాలను నీరు ప్రవహించి రాయలసీమను రతనాల సీమ చేశారు అని, రాష్ట్రంలో ఉన్న ప్రతి ఎకరానికి నీరు అందించి రైతు కళ్లల్లో ఆనందం చూడటమే కూటమి ప్రభుత్వం లక్ష్యమని వెల్లడించారు. కూటమి పార్టీల అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో ఉన్న అన్నదాతకు అండగా ఉంటూ వ్యవసాయ రంగానికి మరియు సాగునీటి ప్రాజెక్టులకు పెద్దపీట వేసి వాటిని అభివృద్ధి చేస్తున్న ఘనత కూటమి ప్రభుత్వానిది అని వెల్లడించారు. వైసీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రైతు సోదరుల దగ్గర కొనుగోలు చేసిన ధాన్యాన్ని కూడా డబ్బులు చెల్లించలేదు. కూటమి ప్రభుత్వం ఒక వెయ్యి ఆరు వందల ముప్పై రెండు కోట్ల నిధులు రైతుల అకౌంట్లో వేసి వారికి అన్ని విధాలా ఆదుకుంది కూటమి ప్రభుత్వమని యాగంటి వెల్లడించారు. ఢిల్లీలో యూరియా కొరత పేరు ఎత్తే దమ్ము లేక ఇక్కడ వీధి నాటకాలకు తెరలేపారు జగన్ రెడ్డి అని వెల్లడించారు. రాష్ట్రంలో రైతులు అందరూ వైసీపీ చేస్తున్న తప్పుడు ప్రచారాన్ని నమ్మి భయపడాల్సిన పని లేదని, యూరియా సరిపడంత నిల్వ ఉన్నాయని యాగంటి గారు తెలియజేశారు. పది రోజుల్లో ఇరవై మూడు వేల ఐదు వందల తొంభై రెండు మేటా యూరియా వస్తుందని, అధికారులు యూరియా బ్లాక్ మార్కెటింగ్పై కఠిన చర్యలు తీసుకోవాలని ఇప్పటికే సీఎం చంద్రబాబు అధికారులకు ఆదేశించారు. ఎరువుల కేటాయింపుపై కేంద్ర మంత్రి నడ్డాతో మాట్లాడారు సీఎం చంద్రబాబు అని విలేకరుల సమావేశంలో యాగంటి వెల్లడించారు. కాకినాడకు వచ్చే నౌకలో ఏడు రేకుల యూరియా ఏపీకి ఇవ్వాలని కోరిక కోరిన సీఎం సీఎం చంద్రబాబు విజ్ఞప్తికి సానుకూలంగా స్పందించారు కేంద్ర మంత్రి నడ్డా అని వెల్లడించారు. కాబట్టి రాష్ట్రంలో ఉన్న ఏ ఒక్క రైతు సోదరులు ఆందోళన చెందాల్సిన పని లేదని, ప్రతి ఒక్కరికి సరిపడంత యూరియా, డిఏపి కట్టలు పుష్కలంగా ఉందని, కావున రైతు సోదరులందరూ కూడా మీకు దగ్గరలో ఉన్న రైతు భరోసా కేంద్రాలు మరియు సొసైటీ ఆఫీసులు మరియు డిసిఎంఎస్ కేంద్రాల్లో మందు కట్టలు అందుబాటులో ఉంటాయని యాగంటి తెలియజేశారు.
ఈ కార్యక్రమంలో పాల్గొన్న శామరాజపురం గ్రామ సర్పంచ్ తాటి రామారావు, గోల్లు వెంకటేశ్వర్లు, ఎస్సీ నాయకుడు రమేష్, తిక్కా కొండలు, దుర్భాగులు ప్రసాద్ రావు, కృష్ణ, రఫీ పాల్గొన్నారు.